నవంబర్ 15వ తేదీ శ్రీలంక సమీపంలో నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రభావంతో గత వారం రోజులుగా తమిళనాడు, కేరళ, మన రాష్ట్రంలోని దక్షిణ ప్రాంతంలో అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదిలి సుమారు 3 రోజుల పాటు ఉత్తర తమిళనాడు, కేరళపై భూభాగంపై విస్తరించి ఉన్నది. తర్వాత అరేబియా సముద్రంలోకి ప్రవేశించి స్థిరంగా కొనసాగుతూ ఉన్నది. ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంలో విస్తరించి ఉన్న ఈ అల్పపీడనం కారణంగా ఈ ప్రాంతంలో తీవ్రమైన చలి వాతావరణం, అనేక సందర్భాల్లో అనేక చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తూ ఉన్నాయి. నవంబరు 18 మధ్యాహ్నం తర్వాత తిరుపతి జిల్లాలోని అనేక ప్రాంతాలలో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఈరోజు నవంబర్ 21వ తేదీ. ఈరోజు మధ్యాహ్నానికి అరేబియా సముద్రంలో ఉన్న ఈ అల్పపీడనం ప్రభావం పూర్తిగా తగ్గిపోయింది. భారత వాతావరణ శాఖ అంచనా మేరకు రేపటి రోజున నవంబర్ 22వ తేదీ నాటికి దక్షిణ అండమాన్ సముద్రంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నది. తర్వాత ఈ అల్పపీడనం మరింతగా బలపడి వాయుగుండంగా, తుఫానుగా మారి మన దేశ తూర్పు తీరంపై ప్రభావం చూపే అవకాశం ఉన్నదని వాతావరణ శాఖ వారు అంచనా వేస్తున్నారు. బంగాళాఖాతం మీద నుండి వీస్తున్న తూర్పు గాలుల ప్రభావంతో ఈ రోజంతా నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తూనే ఉన్నాయి.